Kakinada నుంచి జనసేన ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ వేశారు. ఈ నామినేషన్ ర్యాలీ సందర్భంగా జనసేన అధినేత pawan kalyan కూడా పాల్గొన్నారు. తంగెళ్ల ఉదయ్తో కలిసి భారీ ర్యాలీగా జనసైనికులతో కలిసి మ్యాజిస్ట్రేట్ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ పత్రాలను సమర్పించారు. నామినేషన్ ర్యాలీ సందర్భంగా ఎండకు pawan kalyan పూర్తిగా అలసిపోయారు. వేరే చోటకు వెళ్లి కూర్చునే అవకాశం లేకపోవడంతో రోడ్డు పక్కనే వాహనాన్ని ఆపించి అక్కడే చెట్టు కింద ఉన్న ఓ స్కూటీ మీద కూర్చుండిపోయారు. ఇటీవలే అనారోగ్యంతో ఇబ్బంది పడిన పవన్ నిన్న ఆయన నామినేషన్ ర్యాలీలోనూ, ఈరోజు ఉదయ్ నామినేషన్ ర్యాలీలోనూ పాల్గొనడంతో ఇలా అలసటకు గురయ్యారని, అందుకే కాసేపు విశ్రాంతి తీసుకున్నారని జనసేన పార్టీ కార్యాలయం తెలిపింది.
అన్న మీరంతా ప్లీజ్ పదండి, ప్లీజ్.
ఐదుగురు ఎక్కడ సార్?